ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. కంసుని ప్రేరణతో పూతన బకాసురుల సోదరుడైన అఘాసురుడు కృష్ణుణ్ణి చంపాలి అని గోపబాలురు ఆడుకునే ప్రదేశం చేరి తన శరీరాన్ని పెద్ద కొండ చిలువ రూపంలో మార్చి అక్కడ శ్రీకృష్ణుని చుట్టూ నేను ముట్టెదను నేను ముట్టెదను అని పరుగులెడుతూ దాగుడు మూతలాడుతున్నటువంటి బాలురను శ్రీకృష్ణునితో సహా మింగేశాడు. కృష్ణ పరమాత్మ తన శరీరాన్ని పెంచి అతనిని సంహరించి తన అమృతమయమైనటువంటి చూపులతోటి ఈ గోపాలకులందరినీ కూడా పునర్జీవితులను చేస్తాడు. ఈ అఘాసుర సంహారం కన్నయ్య ఐదో ఏట జరిగింది. ఈ విషయం అంతా గోపబాలురు ఒక సంవత్సరం తర్వాత అది ఆ రోజే జరిగినట్లుగా వివరించి చెప్తారు. ఇది స్వామి లీల. కృష్ణయ్యను నేను ముట్టుకుంటాను, నేను ముట్టుకుంటాను, నేను తాకుతాను, నేను తాకుతాను ముందు అని పిల్లలు వారిలో వారు పంతంగా పందెం వేసుకుంటూ పరిగెత్తడంలో అర్థం బ్రహ్మలో ఐక్యం చెందడం కోసం భగవంతుని పొందాలి అనుకునేవారు ఈ గోపబాలురిలాగా పరుగులో ఉండాలి, కానీ నడకతో మాత్రం కాదు. అఘాసురుని గుణమే అహం. ఈ అహం భయంకరంగా ఆ అఘాసుర రాక్షసునిలా మనల్ని కబళించడానికి సిద్ధంగా ఉంటుంది. అందులో మనం ప్రవేశించామా బయటకు రాలేము. కానీ గోపబాలురిలాగా కృష్ణుని మనం తాకే ప్రయత్నం అంటే కృష్ణునిలో ఐక్యం అవ్వాలి అనే ప్రయత్నాలు ఉంటే మనలో అహాన్ని నశింపజేస్తాయి, మనకు ఆత్మదర్శనం అవుతుంది. మన ప్రయత్నాలే మనల్ని భగవంతుని కడికి నడిపిస్తాయి. ఈ అఘాసుర వధ కథ మనం నిన్నటి రోజున సవివరంగా విన్నాం.
ఇక ఈరోజు నమ ఆత్మ ప్రదీపాయ సాక్షిణే పరమాత్మనే నమో గిరాం విదూరాయ మనసచ్చేతసామపి. ఆత్మప్రకాశకుడు సాక్షిరూపుడు అయిన పరమాత్మకు నమస్కారము. వాక్కునకు మనసునకు చిత్తవృత్తులకు లభ్యము కాని భగవానునకు నమస్కారము. శ్రీమద్భాగవతం దశమ స్కంధం పదమూడవ అధ్యాయం. బ్రహ్మదేవుని మోహము నశించుట. ఓ పరీక్షిత్తు, శ్రీకృష్ణుడి కథలు వింటూ కూడా మళ్ళీ మళ్ళీ కొత్తగా వింటున్న వాళ్ళలాగా ప్రశ్నలు వేస్తూ నన్ను సంతోషపెడుతున్నావు. ఓ రాజా, ఈ కథ పరమ రహస్యమైనది అయినా కూడా నీకు చెప్తున్నాను. ఎందుకంటే గురువులు తమ ప్రియతమ శిష్యులకి గోప్యమైనవి కూడా చెప్పేస్తారు. ఆ విధంగా అఘాసురుడి మృత్యురూపమైన ముఖం నుండి దూడలని గోపాలను రక్షించి యమునా నది ఒడ్డుకు తీసుకుని వచ్చి శ్రీకృష్ణుడు వారితో సహా, ఇక్కడ ఎంత ఆహ్లాదకంగా ఉంది, ఈ యమునా నది తటము సంతోషంగా తిరగడానికి ఎంత శోభతో ఉందో చూడండి, ఈ ఇసుక ఎంత స్వచ్ఛంగా ఉందో, చక్కటి పరుపు పరిచినట్లుగా ఉంది, రంగురంగుల పద్మాలు వికసిస్తున్నాయి, వాటి సుగంధానికి తుమ్మెదలు వాటిపై వ్రాలి తేనెను గ్రోలుతున్నాయి, నీటిలో ఉండే పక్షుల కిలకిలారావాల ధ్వని ప్రతిధ్వనించి నాలుగు పక్కలా పాకినప్పుడు ఆ వృక్షాలు కూడా ఎంత ఆనందిస్తున్నాయో. ఇక్కడ కూర్చుని మనం తెచ్చుకున్న మా మూటలు విప్పేసి అన్నం తిందాం, ఎందుకంటే అందరికీ ఆకలిగా ఉంటుంది కదా. శ్రీకృష్ణుడు చెప్పినవన్నీ విని గోపాల బాలకులు ముందర దూడలని యమునా నది నీళ్లు తాగించి అవి మేతమేయడానికి పచ్చిగడ్డి ఉన్న చోట వదిలేసి తమ తమ మూటలను విప్పి కృష్ణయ్యతో కూడా కలిసి కూర్చున్నారు. కొందరు పిల్లలు పద్మాల ఆకులతోనూ, కొందరు వృక్షాల పెద్ద ఆకులతో విస్తళ్ళు చేసి పరుచుకుని భోజనం చేయసాగారు. పిల్లలు ఒకరి భోజనం రుచి ఇంకొకళ్ళకి చెప్తూ వారు తెచ్చుకున్న పదార్థాలను మిగతా వారికి చూపిస్తూ నవ్వుతూ శ్రీకృష్ణుడితో కలిసి భోజనం చేయసాగారు. వారందరూ ప్రేమతో నిండిన వాకులతో సంతోషంగా భోజనం చేస్తున్నప్పుడు దూడల ధ్యాసే మర్చిపోయారు. ఆ దూడలన్నీ వనంలో మేస్తూ మేస్తూ చాలా దూరం వెళ్ళిపోయాయి.
ఆ తర్వాత దూడలు దగ్గరలో కనిపించకపోవడంతో ఆ పిల్లలు గాభరా పడడం చూసి భయపడుతున్న వాళ్లతోటి చిన్ని కృష్ణుడు, ఓ మిత్రులారా, భోజనం చేస్తూ లేవకండి, నేను అన్ని దూడలను వెతికి ఇప్పుడే తీసుకుని వస్తానని చెప్పి వారిలో ధైర్యం కలిగించి వాటిని వెతుకుతూ వెళ్ళాడు. అలా వెళ్ళి కొండ గుహలలోనూ వనంలోనూ పొదరిళ్లలోనూ దట్టంగా అల్లుకుపోయిన లతల దగ్గరకు వెళ్ళి వెతుకుతూ చాలా దూరం వెళ్ళిపోయాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు శ్రీకృష్ణుడు అఘాసురుడికి మోక్షం ప్రసాదించిన విషయం తెలుసుకొని చాలా విస్మయం చెందాడు. శ్రీకృష్ణుడి ఇంకో మాయాకృత్యం చూడాలనే ఆసక్తితో ఆయన ఆవు దూడలన్నింటినీ కూడా ఒక రహస్య ప్రదేశంలో దాచేసి అంతర్ధానమయ్యాడు. వనంలో ఎంత వెతికినా దూడల మంద కనిపించకపోయేసరికి తిరిగి యమునా తీరానికి వెళ్ళి చూస్తే అక్కడ తన తోటి గోపబాలురు ఎవ్వరూ కనిపించలేదు. అప్పుడు దూడల కోసం గోపబాలుర కోసం వనమంతా అన్ని వైపులా గాలించినా కనిపించకపోయేసరికి శ్రీకృష్ణుడు సర్వజ్ఞుడు కాబట్టి ఇది బ్రహ్మదేవుడు కల్పించిన మాయే అని తెలుసుకున్నాడు. తదనంతరం శ్రీకృష్ణుడు గోపబాలుర తల్లులను, ఆవుల యజమానులను తృప్తిపరచడానికి తనే అందరి రూపము ధరించి తన నిజరూపంతో గోపబాలురని ఆవుదూడలని ఒకచోట చేర్చి వారితో ఆడుకుంటూ పాడుకుంటూ గోకులం చేరాడు. అందరి రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు ఎవరెవరి ఇంట్లోంచి గోపబాలురు వచ్చారో వారి దూడలతో సహా వారి వారి ఇంటికి పంపించాడు. ఓ పరీక్షిత్ మహారాజా, అప్పుడు శ్రీకృష్ణుడి వేణుగానం విని బయటికి వచ్చి వారి తల్లులు పిల్లలను హృదయానికి హత్తుకోగా ఉత్తేజితులైనందువల్ల వారి స్తనాలలోంచి పాలు స్రవించగా తమ పిల్లల రూపంలో ఉన్న ఆ సర్వాంతర్యామికి పాలు తాగించారు. ఆ తరువాత ఆ మాతలు తమ పిల్లలకు నలుగుపిండి పెట్టి చక్కగా స్నానం చేయించి ఒంటికి గంధం పూసి మంచి బట్టలు ఆభూషణాలు కూడా ధరింపచేశారు. ఆ మీదట వారికి నుదుట తిలకం బొట్టు పెట్టి భోజనం పెట్టారు. అటువంటి ఉపచారాలు తమ పిల్లల రూపంలో ఉన్న ఆ కృష్ణుడికి చేయడం ఆ తల్లులు చేసుకున్న ఎన్ని జన్మల పుణ్యమో కదా. ఈ విధంగా ఆ యువతులు తమ పుత్రులు అనుకుని శ్రీకృష్ణుణ్ణి ఎంతో ముద్దు మురిపం చేస్తూ వారితో కలిసి ఉన్నారు. ఈ విధంగా అనూహ్యమైన రీతులలో ఆ పరమాత్ముడు అందరినీ సంతోషం పెట్టాడు. ఇప్పుడు ఆవు దూడల పరిస్థితి వివరిస్తాను. అవన్నీ కూడా శ్రీకృష్ణుడి రూపాలే కదా. గోవులన్నీ కూడా అడవిలో తిరిగి మేతమేసి ఇళ్లకు తిరిగి వచ్చి పశువుల కొట్టాలలో ఉన్న తమ తమ తల్లులతో చేరాయి. అంబా అంటూ ఆ ఆవులు తమ దూడలు దగ్గరికి రాగా వెంటనే వాటికి పాలు తాగించసాగాయి.
అలా పాలు తాగిస్తూ దూడల శరీరాల్ని ప్రేమతో నాకసాగాయి. అలా ఆవు దూడల రూపంలో ఉన్న శ్రీకృష్ణుణ్ణి ఆప్యాయతతో చూసుకున్న ఆ ఆవులు ఏం పుణ్యం చేసుకున్నాయో కదా. ఆ గోపికల గోవుల మాతృభావం అదివరకట్లాగానే ఉంది. కానీ వారు అలా ఉపచారాలు చేస్తుంటే శ్రీకృష్ణుడికి వారి మీద ఇదివరకే ఉన్న ప్రేమాభిమానాలు ద్విగుణీకృతం అయ్యాయి. వారందరికీ అప్పటికే దివ్యబాలుడనే అభిప్రాయం ఉంది. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు తన భక్తపాలకుడై దూడల మరియు బాలుర రూపాల్లో దాదాపు ఒక సంవత్సరం పర్యంతం గోపల్లెలోనూ వనంలోనూ విహరిస్తూ ఉన్నాడు. అలా ఉండగా సంవత్సరం పూర్తి అవ్వడానికి ఐదారు రోజుల వ్యవధి ఉండగా ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడితో ఆవు దూడలను తీసుకుని మిగతా బాలుర రూపాలతో వనానికి వెళ్ళాడు. అప్పుడు చాలా దూరంలో గోవర్ధన పర్వతం పైన తిరుగుతూ ఉన్న ఆవులు గోపల్లె నుంచి వచ్చిన ఆవు దూడలను తదేకంగా చూడటం బలరాముడు గమనించాడు. అలా చూడగానే ఆ ఆవులు కనిపించిన దూడల మీద ప్రేమ వాత్సల్యాలతో ఏమీ పట్టించుకోకుండా ఆ దూడలకేసి తమ తోకలను ఎత్తి హుంకార శబ్దం చేస్తూ ఎలా పరిగెత్తాయంటే అవి రెండు కాళ్లపైనే దౌడు తీస్తున్నాయా అని అనిపించింది. ఆ ఆవులకి వేరే దూడలు ఉన్నా కూడా అవి ముందర కనిపించిన దూడల వైపు చూస్తూ రాగా ఆ దూడలు కూడా గోవర్ధనగిరి కిందకి చేరాయి. ఆవులు వాటిని దగ్గరకు తీసుకుని ప్రేమతో పాలు తాగించసాగాయి. ఆ ఆవుల సొంత దూడలు కూడా పరిగెడుతూ తమ తల్లుల వద్దకు వచ్చాయి. వాటితో పాటు రాళ్ళు రప్పల దారులు గుండా కష్టపడుతూ తొందర తొందరగా వాటిని రక్షిస్తున్న గోపకులు కూడా వచ్చారు. ఆ పాలు తాగుతున్న దూడలని కోపంతో ఆవుల నుండి విడతీయాలని చూశారు. కానీ వీలు కాక ఆ దూడలు పాలు త్రాగడం తదేకంగా గమనిస్తూ తమ కోపం శాంతింపగా ప్రేమగా చూస్తూ అలాగే ఉండిపోయారు. ఆ గోపకులందరూ గోకులానికి చెందినవారే. అక్కడ వారు తమ బిడ్డల రూపంలో ఉన్నది శ్రీకృష్ణుడే అని తెలియక వారిని ఎత్తుకుని ముద్దాడారు. తరువాత వారు సంతోషంతో ఆ పాలు త్రాగుతున్న దూడల చింతకు వెళ్ళారు. కానీ ఆవుల దూడల మధ్య ఉన్న పరస్పర ప్రేమానురాగాలు చూసి వాళ్ళ కళ్ళు చెమర్చాయి. దూడలప్పుడు పాలు త్రాగడం ఆపి ఆవుల నుండి వేరైపోయాయి. వారిద్దరి మధ్య ఉన్న వాత్సల్యం చూసి బలరాముడు ఇలా ఆలోచించసాగాడు. ఇటువంటి ప్రేమను ఇదివరకు గోకులవాసులు కృష్ణుని పైన చూపించేవారు. అటువంటి ప్రేమ ఈ గోపబాలకులపైన దినదినము పెరుగుతూ ఉంది.
మాకు కూడా ఈ బాలురపైన గోపబాలకులపైన మక్కువ ఎక్కువ అవుతోంది. దీనికి కారణం ఏమిటి? ఇదేమో దేవతల మాయ కాదు కదా, లేక ఎవరైనా మనుషుల లేదా రాక్షసుల మాయ కాదు కదా. ఎక్కడి నుండి వచ్చింది మాయ? లేకపోతే ఇది మా శ్రీకృష్ణచంద్రుడి మాయే కాదు కదా. ఇలా ఆలోచిస్తూ బలరాముడు తన దివ్య దృష్టితో అందరు గోపబాలురు మరియు లేగదూడలు శ్రీకృష్ణుడి రూపాలే అని తెలుసుకున్నాడు. అప్పుడు బలదేవుడు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడిగాడు, ఓ స్వామి, దేవతలందరూ గోపబాలురు అయ్యారు, ఋషులు మునులు దూడలు అయ్యాయి అని నేను తెలుసుకున్నాను. కానీ వీరందరిలో మీరే కనిపిస్తున్నారు. ఈ విషయం యథార్థం ఏమిటి? నాకు వివరించి చెప్పండి. అది విని శ్రీకృష్ణుడు బలరాముడికి అర్థమయ్యేలా అన్ని విషయాలు చెప్పాడు. ఈలోగా ఒక సంవత్సరం గడిచిపోయింది. కానీ బ్రహ్మదేవుడికి అది ఒక క్షణం మాత్రమే అయింది. అప్పుడు బ్రహ్మకి తను చేసిన పని గుర్తుకు వచ్చి గోకులం వచ్చి చూడగా అక్కడ శ్రీకృష్ణుడు గోపబాలకులందరితో ఇదివరకటిలాగానే ఆనందంతో ఉండి క్రొత్త కొత్త ఆటలు ఆడుతున్నాడు. ఈ అద్భుత దృశ్యం చూసి బ్రహ్మ మనసులో ఆలోచించసాగాడు. గోకులంలో ఉన్న అన్ని దూడలని గోపబాలురని మాయానిద్రలోకి పంపించాను కదా, వారు ఇప్పటి వరకు లేవలేదు. మరి నా మాయకు వేరేగా ఈ గోపబాలురు ఈ దూడలు యథావిధిగా తిరుగుతున్నాయి. ఇది ఎలా సాధ్యం? మీరు ఎక్కడి నుంచి ఎలా వచ్చారు? నేను ఎంతమంది గోపబాలురను ఎన్ని దూడలను దొంగిలించి తీసుకుపోయానో అంతమంది గోపబాలురు అన్ని దూడలు ఇక్కడే హాయిగా కనిపిస్తున్నారు. ఇలా చాలాసేపటి వరకు ఆలోచించి బ్రహ్మదేవుడు ఏ విధంగానూ ఆ భేదాన్ని తెలుసుకోలేకపోయాడు. ఆయన తన మాయతో విష్ణుమూర్తినే మోహింపచేయాలనుకుని తనే మోహంలో చిక్కుకున్నాడు. ఈ విధంగా బ్రహ్మదేవుడు తన తర్కానికి అందనటువంటి ప్రకృతిని మాయామోహంలో నింపేటటువంటి మాయా వస్తువులను సృష్టించేటటువంటి పవిత్ర మహిమగల పరమాత్ముడికి ఇది ఒక లెక్క అని ఆశ్చర్యానికి లోనై ఏమీ తోచక అలాగే నిశ్చలంగా ఉండిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు బ్రహ్మదేవుడి అయోమయ అవస్థని అర్థం చేసుకుని ఆయన కోసం కల్పించిన తన మాయను తొలగించాడు. అప్పుడు ఎలాగా మరణించిన వ్యక్తికి ప్రాణం వస్తే లేచి కూర్చుంటాడో అలాగ బ్రహ్మదేవుడు అతి కష్టంతో తన కళ్ళని తెరిచి తన ఆత్మతో ప్రపంచాన్ని చూశాడు.
తన దృష్టితో చూస్తే ఆయనకు తన ముందర మనుషులు, వారి జీవితార్థం కావలసిన అన్ని వస్తువులు, రకరకాల వృక్షాలు, అన్ని రకాల వసతులు కల బృందావనం కనిపించింది. అక్కడ మనుషులు, మృగాలు తమ తమ వైరిభావాలు వదిలి కలివిడిగా ఉండటం కూడా చూశాడు. మళ్ళీ బ్రహ్మదేవుడు అక్కడ ఇదివరకటిలాగానే గోపబాలురతో ఆడుకుంటూ బాలుడిలా ఉన్న శ్రీకృష్ణచంద్రుడిని తన సహవాసులతో దూడలని వెతుకుతూ ఉండడం చూశాడు. భగవంతుడిని చూసి అనేకసార్లు సాష్టాంగ ప్రణామం చేసి తన కన్నీటి ధారలతో శ్రీకృష్ణుడికి స్నానం చేయించి మెల్లమెల్లగా తన కళ్ళని తుడుచుకుని శిరస్సు వంచి భగవంతుని చూస్తూ చేతులు జోడించి శ్రీకృష్ణ భగవానుని స్తుతి చేయసాగాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో పదమూడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని పద్నాలుగవ అధ్యాయం బ్రహ్మ చేసిన శ్రీకృష్ణ స్తుతి మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.